Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ అప్పల కామేష్. అనకాపల్లి జిల్లా తాళ్లపాలెం గ్రామంలో కమ్యూనిటీ హాల్ నందు ఉచిత టైలరింగ్ అండ్ ఫ్యాషన్ డిజైనింగ్లో శ్రీ సత్యసాయి భజన మండల వారిచే మొదటి బ్యాచ్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన అనకాపల్లి జిల్లా శ్రీ సత్యసాయి సేవా సంస్థల అధ్యక్షులు కసిరెడ్డి అప్పలనాయుడు ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా కసిరెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ పట్టుదల, క్రమశిక్షణతో ఏ కార్యక్రమం తలపెట్టినా విజయం తథ్యమని, మహిళలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన అన్నారు. ఈ శిక్షణా కార్యక్రమం సుమారు నలభై రోజుల పాటు ఉంటుందని ఆయన తెలియజేశారు. ఇప్పటి వరకు ముప్పై మంది మహిళలు శిక్షణా కార్యక్రమానికి పేర్లు నమోదు చేసుకుని హాజరయ్యారని తెలిపారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి జిల్లా స్కిల్ డెవలప్మెంట్ ఇన్ఛార్జ్ అన్నం శివరాజశేఖర్, సేవాదల్ కోఆర్డినేటర్ సుబ్రహ్మణ్యం స్వామి, డాక్టర్ వెంకట్రావు, శిక్షణ ఉపాధ్యాయులు నాగమణి, హేమ, తాళ్లపాలెం సత్యసాయి భజన మండల వారు, సాయి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
మరి ఈరోజు వేదిక మీద ఉన్న మరి ఈ ప్రోగ్రాం ఏదైతే ఉందో స్కిల్ డెవలప్మెంట్ ఇన్ఛార్జ్ రాజశేఖర్ గారు, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి రాజశేఖర్ గారు అడిగిన వెంటనే తాళ్లపాలెంలో పెట్టండి, మేమందరం కూడా ఏర్పాటు చేస్తామని చెప్పిన డాక్టర్ గారు, మిగతా పెద్దలు వెంకట్రావు గారు, చేయగలము, మనం నేర్చుకోగలము, స్కిల్ సంపాదించగలము, నేర్చుకొని భవిష్యత్తులో ఉపాధి అనేది మనం సంపాదించుకోగలం అన్న ఒక దృఢమైన విశ్వాసం, దృఢమైన సంకల్పం మీరు పెట్టుకుంటే భగవంతుడు ఆ విశ్వాసానికి ఆయన అనుగ్రహం తోడు.